శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మహాసరస్వత్యై నమః. జై శ్రీరామ్. మహాకవి వాల్మీకి మహర్షి విరచితమైన శ్రీమద్రామాయణం అనే మహాకా మహాకావ్యం నుంచి బాలకాండం నుంచి మనము ఈరోజు పద్నాలుగో సర్గని పారాయణ చేసుకుందాము. ఇందులో అంశం ఏంటంటే దశరథుడు అశ్వమేధయాగం చేయడం అన్నమాట. దీని గురించి మనము తెలుసుకుందాము. నిన్నటి రోజు పారాయణలో మనము అశ్వమేధ యాగానికి ముహూర్తం నిర్ణయించడము, దానికి కావలసిన సన్నాహాలన్నీ చేయడము, ఇంకా దేశ విదేశాలకి అంటే మిగతా రాజులందరికీ ఆహ్వానాన్ని పంపించడము, ఇంకా జనక మహారాజుకి స్వయంగా ఆహ్వానాన్ని పంప ఇవ్వడానికి సుమంత్రుడు వెళ్ళడము మొదలైన అంశాలన్నీ మనం తెలుసుకున్నాం కదండి. దశరథ మహారాజు తన యొక్క సపరివారంతో యాగశాలకి రావడము, అక్కడ యజ్ఞదీక్షకి స్వీకా తీసుకోవడానికి సన్న సన్నాహం అవడం అంటే సిద్ధమవడము, ఇవన్నీ అవన్నీ తెలుసుకుందాము. ఈరోజు ఏం జరిగింది అంటే యాగాశ్వాన్ని విడిచిపెట్టని పిమ్మట అది ఒక సంవత్సర కాలానికి తిరిగి వచ్చింది. వెంటనే అంటే అనంతరము సరయూ నదికి ఉత్తర తీరాన రాజు యజ్ఞాన్ని ప్రారంభించాడు. ఋష్యశృంగని ప్రధాన ఋత్విజునిగా చేసుకొని బ్రహ్మస్థానమున ఆయనను ఆసీనుని గావించి ఆయన పర్యవేక్షణలో ద్విజోత్తములు ప్రజ్ఞాశాలి అయిన దశరథుని అశ్వమేధయాగానికి సంబంధించిన కార్యాలను నిర్వర్తించసాగారు. వేదాముల వేదముల యందు వేదార్థాల యందు ఆరితేరిన ఋత్విజులు విద్యుక్తముగా యజ్ఞవిధులను ఆచరించుతూ ఉన్నారు. వేదోక్త రీతిగా మీమాంస శాస్త్రాలను కల్పసూత్రాలను అనుసరించి వారు యజ్ఞకార్యాలను నిర్వహిస్తున్నారు. ఋత్విజులు ప్రవర్ ప్రవర్గ్య బ్రాహ్మణమున చెప్పబడిన ప్రవర్గ్య కర్మలను అట్లే ఉపసదము అను ఇష్టి కార్యములను వేద మీమాంస కల్పసూత్రాలను అనుసరించుతూ ఉన్నారు. ఇంకా ఉపదేశ శాస్త్రముల కంటే అధికమైన అతిదేశ శాస్త్రముల వలన లభ్యమైన సమస్త కర్మలను శాస్త్ర శాస్త్రోక్తంగా నిర్వహిస్తున్నారు ఋత్విజులు. ఆ ఋత్విజులందరూ మిక్కిలి సంతోషంతో విద్యుక్తంగా బహి బహిష్పవ బహిష్పవమానాది సూక్తాలతో ఆయా కర్మాధిష్టాన దేవతలను పూజించారు. తర్వాత వారు ప్రస ప్రవర్గ్య ఉపసద కార్యాలను ముగింపు సమయంలో ప్రాతఃసవన మాంధజి నసవన తృతీయ సవన కర్మలను కూడా అనుష్ఠించారు. ఇంద్రునకు విద్యుక్తులైన హవిస్సులను సమర్పించబడ్డాయి. సోమలతలు కల్వమునందుంచి దానికి నలుదిక్కులా బ్రహ్మ, అధ్వర్యులు, హోత, ఉద్గాత అను నలుగురు నలుగురు ఋత్విజులను చేరి మంత్రాలను పఠిస్తూ సోమరసాన్ని సిద్ధపరిచారు. పిమ్మట యథాక్రమంగా మాధ్యందిన స సవనము ఆచరింపబడింది. అట్లే మి మిక్కిలి ధర్మాత్ముడైన దశరథుని తృతీయ సవనమును కూడా ఆ బ్రాహ్మణోత్తములు శాస్త్రోక్తంగా ఆచరించారు. ఆ యజ్ఞ కార్యక్రమాలలో ఏ హోమములు విడిచిపెట్టలే. ఒక హోమానికి మారుగా మరి ఒక హోమం చెయ్యడం జరగలేదు. హోమ ప్రక్రియలో ఏమాత్రము దొసగలు కూడా దొరలలేదు. హోమాధికం అంతా మంత్రపూర్వకంగా నిర్విఘ్నంగా ఆచరించబడింది. ఆ యజ్ఞం జరిగిన దినాలలో అక్కడ ఆకలి దప్పులతో బాధపడిన వాళ్ళు అసలు లేనే లేరు. అక్కడి అక్కడికి వచ్చిన ప్రతి బ్రాహ్మణుడు కూడా విద్వాంసుడే. ప్రతి బ్రాహ్మణునకు గు అంటే గురువునకు శిష్యులు కానీ అనుచరులు కానీ వంద మందికి తక్కువ కాకుండా ఉన్నారు. ప్రతిదినము బ్రాహ్మణులు మొదలుకొని అన్ని వర్ణముల వారు తృప్తిగా భోజనం చేశారు. ఇంకా తాపసులను సన్యాసులను అచట ఆతిథ్యాన్ని స్వీకరించుచూ ఉన్నారు. వృద్ధులను, రోగగ్రస్తులను, స్త్రీలను, బాలబాలికలను అక్కడి నుంచి అక్కడికి వచ్చి భుజించుచూ ఉన్నారు. తాను అనుకున్న అనుకున్నంతమంది అతిథులు రాలేదని భావించుచూ దశరథుడు తృప్తి చెందకుండా ఉన్నాడు. అంటే తృప్తి పొందకుండా ఉన్నాడు, అనుకున్నంతమంది రాలేదు అనుకుని. అందరికీ భోజన పదార్థాలు వడ్డించండి, వడ్డింపులు వివిధాలైన వస్త్రాలను దానం చెయ్యండి అని మంత్రులను మంత్రులకు ఆజ్ఞలను ఇస్తూ ఇస్తూ ఉండగా అతడి వాళ్ళు ఎల్లరికూ కూడా అన్నవస్త్రాలను ఇస్తూ ఉన్నారు. పాకశాస్త్ర ప్రకారము ప్రతి దినము సిద్ధపరచబడిన భక్ష్య భోజ్య లేహ్య చోష్యాదులతో కూడిన అన్నరాశులు పర్వత ప్రమాణములలో అతడ కనబడుతూ ఉన్నాయి. ఆ మహారాజు గారి యజ్ఞాన్ని చూడడానికి వివిధ ప్రదేశాల నుండి స్త్రీలు పురుషులు విచ్చేశారు. వారందరికీ షడ్ షడ్రసోపేతమైన భోజనాలను ఏర్పాటు చేశారు. మధురమైన భోజన పదార్థాలు, అపూర్వమైన అతిథి మర్యాదలు మమ్మల్ని ఎంతగానో సంతృప్తిపరిచాయి. మీకు శుభమగుగాక అని బ్రాహ్మణోత్తముల యొక్క ప్రశంసా వచనములు దశరథుడు విన్నాడు. చక్కగా వస్త్రాభరణాలను ధరించిన పురుషులు బ్రాహ్మణులకు భక్ష్యపా భక్ష్యాన్నపానాదులను వడ్డించారు.
ప్రకాశిస్తు ప్రకాశించుచున్న మణికుండలాలు దాల్చిన మరికొందరు అతిథి సేవలో వారికి సహాయపడుతూ ఉన్నారు. వాక్చాతుర్య వా వాక్చతురుతులు ప్రజ్ఞాశీలురును అయిన బ్రాహ్మణులు హోమకార్యాల మధ్య విరామ సమయంలో ఒకరినొకరు జయింపవలెను అన్న ఉత్సాహంతో హేతుబద్ధములైన అనేక వైదిక వైదిక చర్చలను గావించుతూ ఉన్నారు. అంటే వైదిక చర్చలు చేస్తున్నారు అక్కడ. ఆ యజ్ఞమునందు ప్రతి దినము సమర్థులైన బ్రాహ్మణులు సవన త్రయాది సర్వకర్మలను వశిష్ఠాది మహర్షుల ప్రేరణచే శాస్త్రోక్తంగా ఆచరిస్తూ ఉన్నారు. ఆ దశరథ మహారాజు గారి యజ్ఞసభలో ఆసీనులై ఉన్న బ్రాహ్మణోత్తములందరూ కూడా శిక్షా వ్యాకరణాది షడంగములతో ఆరితేరిన వారే, వ్రతనిష్ఠా పరులే, పెక్కు శాస్త్రాలలో పారంగతులే, శాస్త్రచర్చలలో సమర్థులే. ఆ యజ్ఞమునందు యూపస్తంభములను నిలబెట్టవలసిన సమయం రాగా ఆరు మారేడు యూపస్తంభములు, చంద్రస్తంభములు ఆరు, అట్లే ఆరు మోదుగ స్తంభములు, పిదప విరిగి చెట్టు స్తంభం ఒకటి, దేవదారు వృక్ష స్తంభములు రెండు నిలబెట్టబడ్డాయి. ప్రతి రెండు యూపస్తంభముల మధ్య బారెడేసి దూరం ఉంది. ఆ యూపస్తంభములన్నీ యజ్ఞశాస్త్రములచే, అంటే యజ్ఞములను నడిపించగల అనుభవజ్ఞులచే యజ్ఞశోభలను ఇనుమడింపచేయుటకై బంగారు తొడుగులతో అలంకరింపబడ్డాయి. నిల్పబడిన యూపస్తంభములు ఇరవై ఒకటి, ప్రతి స్తంభము ఇరవై ఒక్క మూరల పొడవు, అంటే ఆరత్ని ఆరత్ని అంటే మూర అని అర్థము. ఆ మూర ఇరవై ఒక్క మూరల పొడవున రూపొందించబడ్డాయి. ప్రతి స్తంభాన్ని వేరువేరుగా వేరువేరుగా వస్త్రాలతో అలంకరించారు. ఆ యూపస్తంభాలన్నింటినీ హెచ్చుతగ్గులు లేకుండా చక్కగా దృఢంగా చిల్లులు మొదలగు లోపాలు కూడా లేకుండా ఎనిమిదేసి అంచులతో నునువుగా చూడముచ్చటగా శిల్పులు సిద్ధపరిచారు. అవి శాస్త్రోక్తంగా స్థాపించబడ్డాయి. అవి వస్త్రములచే కప్పబడ్డాయి. పువ్వులతో గంధాలచే అలంకరించబడ్డాయి. ఆకాశాన్న సప్తఋషుల వలె అవి దేదీప్యమానములై విరాజిల్లుతున్నాయి. ఇటకలు ఇటుకలు శాస్త్రోక్త పరిమా ప్రమాణములతో సిద్ధపరచబడ్డాయి. యజ్ఞవేదికల నిర్మాణముల యందు దక్షులైన బ్రాహ్మణులచే అగ్నివేదికలు నిర్మించబడ్డాయి. దశరథ మహారాజు ఆచరిస్తున్న యజ్ఞం నందు యజ్ఞ నిర్వహణాదక్షులైన బ్రాహ్మణులు శాస్త్రోక్తంగా అగ్నివేదికను నిర్మించారు. ఇది రెండు రెక్కలను తోకను చాచి తూర్పు ముఖంగా కిందకి చూస్తున్న గరుత్మంతుని ఆకృతిలో ఉంది. బంగారు ఇటుకలతో నిర్మింపబడటం వలన అది గరుడుని సువర్ణమయమైన రెక్కల వలె శోభిల్లుతూ ఉంది. సాధారణంగా ఈ హోమవేదిక ఆరు వరుసలు కలిగి ఉంటుంది. కానీ అశ్వమేధ యాగంలో అది మూడు రెట్లు అనగా పద్దెనిమిది వరుసలు కలిగి ఉంటుంది. కనుక ఈ గరుడాకృతి గల అగ్నివేదిక పద్దెనిమిది వరుసలతో ఒప్పుతూ ఉంది, అంటే కనిపిస్తూ ఉంది అని. అతడ శాస్త్ర ప్రకారము పశువులు, పాములు, పక్షులు ఆయా దేవతలను ఉద్దేశించి యూపస్తంభాలను కట్టి వేయబడ్డాయి. అంటే పాములు, పక్షులు పంజరంలో ఉంచబడ్డాయి అని అర్థం అక్కడ. యజ్ఞం యొక్క శాంతి కర్మముల యందు హాయమును, తాబేలు మొదలగు మొదలగు జల జంతువులను ఋత్విజులు శాస్త్రవిధిని అనుసరించి యూపస్తంభాల యందు బంధించారు. ఆ స్తంభానికి మూడు వందల పశువులు కట్టివేయబడ్డాయి. ఆ దశరథుని ఉత్తమాశ్వం కూడా స్తంభ స్తంభానికి బంధింపబడింది. కౌసల్య, సుమిత్ర, కైకేయి అను దశరథుని యొక్క భార్యలు ముగ్గురు ఆ యజ్ఞాశ్వములను పూర్తిగా పరిచర్యలు చేసి దానికి సవ్యాపసవ్యములుగా ప్రదక్షిణాలను చేశారు. సంతోషంతో దానిపై బంగారు సూదులతో మూడు గుర్తులను పెట్టారు. పట్టమహిషి అయిన కౌసల్యాదేవి ధర్మసిద్ధి కొరకు స్థిరమైన చిత్వంతో అశ్వసమీపాన ఒక రాత్రి నివసించింది. దశరథ మహారాజు శాస్త్రవిధిని అనుసరించి దక్షిణగా పట్టి దక్షిణిగా పట్టమహిషిని బ్రహ్మయను ఋత్వి ఋత్విజునకు, వావాతను హోతునకు, పరివృత్తుని ఉద్గాతను, పాలాకలిని అధ్వర్యునకు ఇచ్చాడు. పిమ్మట ఆ నలుగురు ఋత్విజులు వారిని పతుల వలె చేతితో తాకారు. అనంతరం రాజు ఆ ఋత్విజులకు ప్రత్యామ్నాయ ద్రవ్యాలను ఇచ్చి పట్టమహిషి మొదలగు నలుగురిని తిరిగి గ్రహించాడు. జితేంద్రియుడు, ప్రయాగ నిపు ప్రయోగ నిపుణుడును అయిన ఋత్విజులు అశ్వకందమును అంటే పెన్నేరుగడ్డను తీసుకుని శాస్త్ర ప్రకారము దానిని వండారు. దశరథుడు హోమ సమయంలో శాస్త్రోచితంగా తమ పాపాలను తొలగించుకొనడానికై దాని యొక్క పొగను వాసన చూశారు. బ్రాహ్మణోత్తములైన పదనారు మంది ఋత్విజులు అంటే పదహారు మంది ఋత్విజులు ఆ అశ్వమేధ యాగానికి సమకూర్చబడిన హవ్యద్రవ్యాలను మంత్రములను పఠించుచు అగ్నిలో వేశారు. అశ్వమేధాతర యజ్ఞముల యందు హవిస్సును జువ్వి చెట్ల శాఖల యందు శుద్ధి చేయు చేయుదురు. కానీ అశ్వమేధ యజ్ఞం యొక్క హవిస్సులను ప్రబ్బలి చెట్ల యందు ఉంచి సంస్కరిస్తారు.
వేదభాగాలైన బ్రాహ్మణులలోని కల్పసూత్రములను అనుసరించి అశ్వమేధ యజ్ఞము మూడు దినాలలో మూడు దినములలో నిర్వర్తింపవలసి ఉంది. మొదటి దినమున చేయబడే కా కార్యక్రమంలో చతుషష్ఠోమయము అనబడతాయి. రెండవ దినమున చేయబడు యజ్ఞకార్యములు ఉక్థ్యము అని, మూడవ మూడవ దినమున ఆచరించబడే హోమకలాపములను అతిరాత్రము అని పేర్కొంటారు. ఇంకను ఆ అశ్వమేధమున శాస్త్రోక్తములైన పెక్కు ఇతర క్రతువులు కూడా దశరథుడు జరిపించాడు. శాస్త్రోక్తముగా ధర్మ దశరథుడు జ్యోతిష్ఠోమము, ఆయుర్యాగము, అతిరాత్రములు రెండు, అభిజిత్తు, విశ్వజిత్తు, ఆప్తోర్యామము అను ఆరు విధములైన క్రతువులను ఆచరించాడు. దశరథ మహారాజు తన వంశాభివృద్ధికై హోత అను ఋత్విజునకు తూర్పు దిశనున్న భూమిని, అధ్వర్యుడు అను ఋత్విజునకు పడమరనున్న భూమిని, బ్రహ్మస్థానమున ఉన్న ఋత్విజునకు దక్షిణమున ఉన్న భూమిని, ఉద్గాత అను ఋత్విజునకు ఉత్తర దిశమునందు ఉన్న భూమిని దక్షిణలుగా ఇచ్చాడు. అశ్వమేధ యజ్ఞమును యజ్ఞమునకు సంబంధించిన ఈ విధులను విధులను పూర్వము స్వయంభువు అయిన బ్రహ్మయే తెలిపి ఉన్నాడు. దశరథ మహారాజు క్రతువు ముగిసిన పిమ్మట పిమ్మట శాస్త్ర ప్రకారము క్రతుఫలాభివృద్ధికై ఈ విధంగా ఋత్విజులు భూదానాలను ఇస్తారు. అంతటి ఋత్విజులు అందరూ యజ్ఞముల ద్వారా పవిత్రమైన పవిత్రుడైన ఆ రాజుగారితో, ఈ సమస్త భూమండలమును పర్యవేక్షించుటకు నీవే సమర్థుడవు. మాకు భూమితో పని లేదు. దానిని పండించుటలో కానీ రక్షించుటలో కానీ మేము అశక్తులము. నిత్యము నిరంతరము మేము వేదశాస్త్రాలను అధ్యయనం చేయుటయందే నిరతులము. ఓ రాజా, ఈ దానభూములకు మారుగా కొంత ధనముని మీరే ఇప్పించండి. ఓ మహారాజా, శ్రేష్టములైన మణులను కానీ బంగారాన్ని కానీ గోవులు కానీ సిద్ధంగా ఉన్న ఏ వస్తువునైనను మాకు దయచేయండి. భూమి వలన మాకు ప్రయోజనం ఏమిటి అని అన్నారు ఆ ఋత్విజులు. వేదవేత్తలైన బ్రాహ్మణులు ఇంకా పలుకుగా మహారాజు వారికి పది లక్షల గోవులను, పది కోట్ల బంగారు నాణాలను మరియు దక్షిణలను ప్రత్యామ్నాయంగా నలభై కోట్ల వెండి నాణాలను ఇచ్చాడు. ఆ ఋత్విజులందరూ కూడా తమకు దక్షిణగా లభించిన సంపదను ధీశాలులైన వశిష్ఠునకు, ఋష్యశృంగ మహర్షునికి సమర్పించారు. ఆ ఇరువురును ఆ దక్షిణలను ఋత్విజులకు యథోచితముగా పంచి ఇచ్చారు. అప్పుడు ఆ బ్రాహ్మణోత్తములందరూ ప్రసన్నచిత్తులై మేమంతయో సంతుష్టముల అయితిమి అని పలికారు. అనంతరం దశరథుడు యాగాన్ని చే చూ చూచుటకై వచ్చిన బ్రాహ్మణులకు మేలైన కోటి బంగారు నాణాలను శ్రద్ధాధర్ములతో సమర్పించాడు.
ఇట్లు కోశాగారమున గల ద్రవ్యమంతయు పూర్తిగా దానం చేసిన పిమ్మట నిర్ధనుడైన ఒక బ్రాహ్మణుడు అతడికి ఆర్ధి అయి విచ్చేయగా దశరథుడు తనకు ఆయనకు తన ముంజేతి కంకణాన్ని దానం చేశాడు. సమృద్ధిగా దక్షిణలు లభించగా బ్రాహ్మణులందరూ మిక్కిలి సంతృప్తిని చెందారు. బ్రాహ్మణుల ఎడ భక్తి తత్పరులైన ఆ రాజు ఆనంద బాష్పాలను రాల్చుచూ వారందరికీ నమస్కరించాడు. భూమిపై సాగిలబడి నమస్కరిస్తున్న ఉదారుడైన మహారాజును బ్రాహ్మణోత్తములు సంప్రదాయబద్ధముగా వేదమంత్రాలతో ఆశీర్వదించారు. పుత్రప్రాప్తికై ప్రతిబంధకములైన పాపములను తొలగి తొలగించున్నదియు పుత్రలాభము ద్వారా స్వర్గమును ప్రాప్తింపజేయునదియు సామాన్యులైన రాజులు చేయుటకు అసాధ్యమైనదనియు అయిన ఈ మహోత్తమమైన అశ్వమేధ యజ్ఞమును ఆచరించి దశరథుడు మిక్కిలి సంతుష్టుడయ్యాడు. పుత్రప్రాప్తికై సుమంత్రుడు తెలిపిన క్రతువులను మనసునందుంచుకొని దశరథ మహారాజు ఋష్యశృంగునితో, ఓ తపోధన, వంశాభివృద్ధి గురించి పుత్రులను పొందడానికై చేయవలసిన క్రతువులు నిర్వహించడానికి మీరే సమర్థులు అని అభ్యర్థించాడు. అందుకు ఋష్యశృంగుడు సమ్మతించి, రాజా, నీకు వంశోద్ధారకులైన పుత్రులు నలుగురు కలుగుతారు అని వచించాడు. ఋష్యశృంగుడు పలికిన మధురవచనాలను విని మహారాజు ప్రశాంత చిత్తుడై పరమానందంతో ఆయనకు ప్రణమిల్లాడు. పుత్రప్రాప్తికై క్రతు నిర్వాహణము నిర్వాహ నిర్వాహణమునకు ఆ తపస్సు మరలా ఈ విధంగా అభ్యర్థించాడు. అది ఏంటి అన్నది రేపటి పారాయణలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. జై శ్రీరామ్.